రోజు నేను నా గదిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తున్నా. ఇక మోకాళ్ళ మీద ఉండలేక చేతులు ఇలా కింద పెట్టి, మోకాళ్ళ మీద ఉంటూ చేతులు కింద పెట్టి ప్రార్థన చేద్దామని చేతులు ఇలా పెట్టేసరికి రెండు పాదాల మీద నా చేతులు పడటం నేను చూశాను. నాకు ఆ స్పర్శ ఇప్పటికీ గుర్తుంది. ఎవరు లేరు అక్కడ. ఒకవేళ మా వాళ్ళు ఎవరన్నా వచ్చి నేనేం ప్రార్థన చేస్తున్నాను వింటున్నారేమోనని ఆ క్షణంలో నేను ఆలోచించాల్సి వచ్చింది. కానీ ఎవరు లేరు. మరి ఈ పాదాలు ఎవరివి అంటే మా పాస్టర్ గారు దైవజనులు ప్రార్థన చేసినప్పుడల్లా ఆయన మనకు సమీపముగా ఉండే దేవుడని ప్రసంగం చేస్తుంటాడు కదా. అప్పుడు నేను ప్రార్థన చేస్తుంటే ఆయన సమీపంగా వచ్చి ఉన్నాడా అనుకుని దేవుణ్ణి స్తుతించడం జరిగింది. ఆ తరువాత నీవు నా పరిచర్య